నేను చేసిన అహంకారపూరిత పాపముల నుండి నీ దాసుడనైన నన్ను కాపాడుము. నేను ఆ తప్పిదములకు లొంగిపోకుండునట్లు చేయుము. అప్పుడు నేను దోషరహితుడను అగుదును, ఘోరమైన పాపము నుండి తప్పుకుందును. పంతొమ్మిదవ కీర్తన పదమూడవ వచనము. ప్రతి సంవత్సరము ఆగమన కాల రూపంలో క్రిస్మస్ పండుగ కోసం సిద్ధపడేటువంటి మనకు ఈ సిద్ధపాటు అనేది రెండు భాగాల్లో ఉంటుంది. డిసెంబరు పదహారవ తారీఖు వరకు మొదటి భాగం ఉంటే, పదిహేడవ తారీఖు నుండి ఇరవై నాలుగవ తారీఖు వరకు ఇంకొక భాగం ఉంటుంది. గురువులు, కన్యస్త్రీలు చెప్పే the divine office లేదా బ్రీవియరీ అని అంటారు, దైనందిన ప్రార్థన. వాటిలో కూడా ఈ రెండు భాగాల్లో ఉండే ప్రార్థనలు వేరువేరుగా ఉంచబడతాయి. అలానే పూజా పుస్తకంలో కూడా పదహారవ తారీఖు వరకు ఉండే ప్రార్థనలు వేరుగా ఉంటాయి. పదిహేడవ తారీఖు నుండి ఇరవై నాలుగో తారీఖు వరకు ఉపయోగించేటటువంటి ప్రార్థనలు వేరేగా ఉంచబడతాయి. అందులోనే భాగంగా రెండవ ఆదివారం మరియు మూడవ ఆదివారం బప్తిస్మ యోహాను గారి యొక్క సందేశానికి కేటాయించబడతాయి. రెండవ గురువారం నుండి, అంటే ఈ రోజు నుండి మూడవ ఆదివారం వరకు, వచ్చే ఆదివారం వరకు కూడా బప్తిస్మ యోహాను గారి యొక్క సువిశేషాలు ప్రారంభమవుతాయి. ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి సువిశేషము మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు. నూతన నిబంధనలో సువిశేషాల్లో బప్తిస్మ యోహాను గారిని పొగిడినంతగా, అభినందించినంతగా యేసుక్రీస్తు ఏ వ్యక్తిని కూడా అభినందించటం మనం చూడం. సాధారణంగా యేసుక్రీస్తు ఎవరినైనా మెచ్చుకుంటే ఒకటి లేదా రెండు మాటల్లో అభినందించటం, ఇలాంటి విశ్వాసం నేను ఎక్కడా చూడలేదు అని కానీ, లేదంటే నీ విశ్వాసం మెచ్చదగినది అని కానీ, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది అని కానీ, సాధారణంగా ఒకటి రెండు మాటల్లో మాత్రమే యేసుక్రీస్తు అభినందించడం మనం చూస్తాం. కానీ బప్తిస్మ యోహాను గారి గురించి మాత్రం ఈరోజు సువిశేషంలో ఏడవ వచనము నుండి పదిహేనవ వచనం వరకు సుమారు ఎనిమిది వచనాల పాటు బప్తిస్మ యోహాను గారి గురించే మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు సువిశేషంలో పదకొండవ వచనంలో స్త్రీలు కనిన వారిలో స్నాపకుడగు యోహాను కంటే అధికుడగు వాడు ఎవ్వడునూ పుట్టలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చాలా ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో యేసుక్రీస్తు బప్తిస్మ యోహాను గారి గురించి మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. నిజానికి బప్తిస్మ యోహాను గారిలో ఉన్నటువంటి సుగుణాల గురించి మాట్లాడడం ప్రారంభిస్తే కేవలం దాని గురించే మనం ఒక రెండు మూడు గంటల పాటు మాట్లాడుకోవచ్చు.
ఎందుకు యేసుక్రీస్తు ప్రవక్తలందరిలోనూ బప్తిస్మ యోహాను గొప్పవాడు అని సంబోధిస్తూ ఉన్నారు? ఒక చిన్న ఉదాహరణ రూపంలో చెప్పాలంటే, ఒక పది మందికి ఒక ఎండిపోయిన ఒక మొద్దును కొట్టమని ఒక గొడ్డలి చేతికిచ్చాం. మొదటి వ్యక్తి, రెండో వ్యక్తి, మూడో వ్యక్తి, అలా తొమ్మిది మంది వరుసనే వాళ్ళు కష్టపడగలిగినంత వాళ్ళు ఆ మొద్దును కొట్టారు. ఆఖరి వ్యక్తి తన వంతు వచ్చేసరికి వీళ్ళందరి కష్టం, వీళ్ళందరి ఎదురుచూపు, వీళ్ళందరి శ్రమ ఇవన్నీ కూడా తన చేతిలో ఉన్నాయి. ఆఖరి వేటుకి ఆ మొద్దును రెండు ముక్కలుగా చీల్చినప్పుడు తను పొందే ఆనందం వీళ్ళందరికీ కూడా ఒక నిదర్శనంగా ఉంటుంది. బప్తిస్మ యోహాను యొక్క పాత్ర కూడా పాత నిబంధనకి ఆఖరి ప్రవక్తగా ఇలాంటిదే. వాళ్ళందరి ఎదురుచూపు, మెస్సయ్య గురించి వాళ్ళందరూ పలికిన మాటలు, చేసిన ప్రవచనాలు ఇవన్నీ కూడా బప్తిస్మ యోహాను నిర్వర్తించేటటువంటి బాధ్యత, ముగించేటటువంటి బాధ్యతగా తన చేతుల్లో ఉన్నాయి. దానికి బప్తిస్మ యోహాను అందరికంటే కూడా గొప్పవాడు. మోషే ప్రవక్త కూడా యేసుక్రీస్తును స్వయాన తన కళ్ళతో కనులారా చూడలేకపోయాడు. కానీ బప్తిస్మ యోహాను గారు ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని యేసుక్రీస్తు వైపు చూపించి చెప్పగలిగే అదృష్టం తనకు దక్కింది. అందుకే బప్తిస్మ యోహాను అందరికంటే గొప్పవాడు. కానీ ఆ వెంటనే ప్రభు చెప్పే మాట, అయినను పరలోక రాజ్యమున అత్యల్పుడు అతని కంటే గొప్పవాడు అంటున్నారు. ఎందుకంటే బప్తిస్మ యోహాను స్వయాన క్రీస్తు ప్రభు చేసేటటువంటి సువార్త ప్రక్రియని, సువార్త పరిచర్యని తన కనులారా చూడలేదు. సూచించాడు, ముందుగా ప్రవచించాడు, మార్గం సిద్ధం చేశాడు. కానీ క్రీస్తు ప్రభువు తన సువార్త పరిచర్య మొదలుపెట్టే సమయానికి అతను చెరసాల్లో ఉన్నాడు. క్రీస్తు ప్రభుని యొక్క పాస్కా పరమరహస్యం, శిలువ మరణం, పునరుత్థానం ఇవేమీ కూడా తను చూడలేదు. దేవునికి ప్రజలకి మధ్య ఒక తెర అనేది ఉంది. దానిని యేసుక్రీస్తు తన ప్రాణత్యాగంతో దానిని రెండుగా చీల్చారు. డైరెక్ట్ యాక్సెస్ టు గాడ్ అంటాం. దేవుణ్ణి ముఖాముఖి చూడగలిగేటటువంటి భాగ్యము, దేవునితో సంపూర్ణ సఖ్యత అనేది క్రీస్తు ద్వారా లభించినటువంటి ఆ పరమ రహస్యాన్ని బప్తిస్మ యోహాను స్వయానా చూడలేకపోయారు. ఇక్కడ యేసుక్రీస్తు బప్తిస్మ యోహానుని ప్రశంసిస్తూనే, అభినందిస్తూనే తన శిష్యులతో పరోక్షంగా చెబుతున్నమాట, అంత గొప్ప ప్రవక్త, పాత నిబంధనలో అందరికంటే గొప్పవాడికి కూడా మీకు కలిగేటటువంటి అదృష్టం, ఇవి చూడగలగటం, ఇవి వినగలగటం, ఈ అదృష్టం అతనికి కూడా దక్కలేదు అని యేసుక్రీస్తు తన శిష్యులతో చెబుతూ ఉన్నారు. ఇంకా చెప్పాలంటే నూతన నిబంధనలో ఉన్న అత్యల్పులైనటువంటి పునీతులు పాత నిబంధనలో ఉన్న అత్యంత గొప్ప ప్రవక్తల కంటే కూడా అదృష్టవంతులు.
విలియం బార్క్లే గారు ఈ సువిశేషం గురించి మాట్లాడుతూ, ఈ బైబిల్ వాక్యాన్ని చదవగలిగే వాళ్ళందరూ, వాక్యాన్ని వినగలిగే వాళ్ళందరూ, ప్రకటించటం చూడగలిగే వాళ్ళందరూ, యేసుక్రీస్తుని యొక్క పాస్కా పరమ రహస్యం తర్వాత బ్రతికిన వాళ్ళందరూ కూడా బప్తిస్మ యోహాను కంటే అదృష్టవంతులు. వాళ్ళ భాగ్యం, వాళ్ళకి ఇవ్వబడినటువంటి కృప ఎంత గొప్పదో యేసుక్రీస్తు ఈ ఒక్క మాట ద్వారా చెబుతూ ఉన్నారు అని విలియం బార్క్లే గారు అన్నారు. బప్తిస్మ యోహాను గారి యొక్క పవిత్రతను గురించి, ఔన్నత్యాన్ని గురించి ఏమాత్రం తక్కువ చేయకుండా ఒక్క విషయం చెప్పండి, మనం ఆయన కంటే ఏ విషయంలో అదృష్టవంతులం అని అడిగితే దివ్య సత్ప్రసాదం ఒక్కటి సరిపోతుంది. ఈ ఒక్క దివ్య సత్ప్రసాదాన్ని తీసుకునే అదృష్టం, చేతులతో తాకే భాగ్యం, స్వీకరించగలిగేటటువంటి కృప పాత నిబంధనలో అబ్రహాము నుండి మోషే వరకు, ఆఖరి వాడైనటువంటి బప్తిస్మ యోహాను వరకు ఏ ఒక్కరికి కూడా ఈ భాగ్యం ఇవ్వబడలేదు. అందుకే దీన్ని బట్టి మనం పొందుతున్న కృప ఎంత గొప్పదో అర్థం చేసుకోవడానికి ఈ ఒక్క వచనం మనకు సరిపోతుంది. ఆ కృపను దేవుడు మనకు ప్రసాదించాలని ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. పునీత బప్తిస్మ యోహాను గారా, మా కొరకు ప్రార్థించండి. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.